హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 54. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభినవ్ ఊరికి వెళ్ళిపోయాక భార్గవికి ఎందుకో బాగా వెలితిగా అనిపించింది. అయితే అతను వెంట వెంటనే ఫోన్ చేస్తూ తన గురించి కేర్ తీసుకుంటూ ఉండడంతో ఆ లోటు చాలా వరకు తగ్గిపోయింది. సిద్ధార్థ్ ఆమెను ప్రేమిస్తున్నాను అని చెప్పి వెంట పడుతున్న తొలి రోజుల్లో కూడా ఎప్పుడూ ఆమె పట్ల ఇంత కేర్ చూపించడం ఆమెకు తెలీదు. అంతగా ప్రేమించే వ్యక్తి తన జీవితంలోకి రావడం తన అదృష్టమని అనుకుంటూనే అతని జీవితం తన వల్ల అసంపూర్తిగా ఉండడం ఇష్టం లేక ఇన్నాళ్ళు దూరంగా ఉంచింది. కానీ ఇక ఇప్పుడు అభినవ్ ఊరికి వెళ్ళిన ఒక పూటలోనే ఆమె మనసులో ఏర్పడిన వెలితి వల్ల అతను తన జీవితానికి ఎంతగా అలవాటైపోయాడో గ్రహించింది భార్గవి. అది కేవలం అలవాటు మాత్రమే కాదని తన మనసు శరీరం కూడా అభినవ్ తోడు కోరుకుంటున్నాయని ఈ ఒక్కరోజు ఎడబాటు ఆమెకు తెలియజేస్తుంటే బలవంతంగా ఆలోచనను పక్కకు నెట్టేసి కాసేపు పార్కుకు వెళ్ళి కూర్చుంది. రోజు చాట్ మీద ముద్దులొలికే పసిపాపల రూపాలు గీస్తూ సమయాన్ని గడిపే భార్గవి ఆలోచనలు ఇవాళ పూర్తిగా అభినవ్ మీదనే ఉండిపోవడంతో అప్రయత్నంగా ఆమె ఆలోచనలోనే రూపమై ఆమె చేతులు చిత్రించాయి. రోజూ ప్రకృతిని ఆస్వాదించే ఆమె కళ్ళు ఇవాళ మాత్రం తన చేత్తో స్వయంగా వేసిన అభినవ్ స్కెచ్ వైపే చూస్తుండిపోయాయి. చాలాసేపటి తర్వాత ఎవరో పార్కులో ఆడుకుంటున్న పిల్లల అరుపులతో ఈ లోకంలోకి వచ్చిన భార్గవి అప్పుడు తను వేసిన స్కెచ్ చూసుకుని ఆశ్చర్యపోయింది. తనకే తెలియకుండా అభినవ్ తన తలుపుల్లో ఎంతగా నిండిపోయాడో అర్థమవుతుంటే ఈ పరిస్థితి నుండి బయటపడ్డానికి ఇక నుండి సాధ్యమైనంత వరకు అతనికి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది భార్గవి. కానీ ఆమెకు మాత్రం ఆ క్షణం ఏం తెలుసు, ఇక మీదట ఆమె జీవితం అభినవ్తోనే ముడిపడబోతుందని. దూరంగా ఉండాలనుకునే తనే స్వయంగా అతనితో శాశ్వత బంధం ఏర్పరచుకుంటుందని. ఏదో ఆలోచించుకుంటూ ఎంతసేపు పార్కులో గడిపిన భార్గవి చీకటి పడుతుండగా ఇక నెమ్మదిగా లేచి తనున్న అపార్ట్మెంట్ వైపు అడుగులు వేసింది. అయితే ఆమె పార్కీకి వచ్చిన క్షణం నుండి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఆమెనే కనిపెట్టుకుని ఉన్న రెండు జతల కళ్ళు ఇప్పుడు ఆమెను తన ఇంటి దారిలో కూడా వెంటాడుతున్నాయని ఆ క్షణం భార్గవికి అస్సలు తెలియలేదు.
ఆమెను ఫాలో అవుతుంది ఎవరో కాదు, స్వయంగా హేమ తమ్ముడు. ఒకరైతే ఇంకొకరు అతని స్నేహితుడు. వాళ్ళిద్దరూ నిషా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు 2 రోజుల క్రితమే బెంగళూరు వచ్చారు. ఒకప్పుడు నిషా సిద్ధార్థ్ వెళ్లి గొడవ చేసిన భార్గవి ఇంటి దగ్గరికి వెళ్లి చూస్తే ఆమె ఎప్పుడో ఆ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోయిందని తెలిసింది. ఆమె ఎక్కడికి వెళ్ళిందో ఎవరికైనా తెలిసేమో అని అక్కడ కనిపించిన వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్న సమయంలో వాళ్లకు అభినవ్ కనిపించాడు. నిషా వాళ్లతోటి అభినవ్ గురించి కూడా చెప్పడమే కాక అతని ఫోటో కూడా చూపించి ఉండడంతో ఇక భార్గవి కోసం అతని ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. అతని వలన భార్గవి అడ్రస్ ఖచ్చితంగా దొరుకుతుందని వాళ్ళ నమ్మకం. ఒకవేళ దొరక్కపోయినా నిషా వాళ్లను అభినవ్ అవమానించి పంపించాడు కాబట్టి కనీసం అతని మీద పగ తీర్చుకొని అయినా వెళ్ళొచ్చని వాళ్ళ అభిప్రాయం. అయితే వాళ్ళు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండానే వాళ్ళొచ్చిన రోజు సాయంత్రానికి అభినవ్ భార్గవి కోసం రావడం, వాళ్లకు భార్గవి కనిపించడంతో పాటు అడ్రస్ కూడా తెలుసుకోవడం జరిగాయి. ఇక ఆలస్యం చేయకుండా అదే రోజు తాము ఇక్కడికి వచ్చిన పని చేసుకొని వెళ్ళిపోదామనుకున్నారు. కానీ ఆ రాత్రంతా అభినవ్ భార్గవితోనే ఉండడంతో వాళ్లకు భార్గవి సింగిల్గా దొరకలేదు. తీసుకుంటున్న డబ్బుకి న్యాయం చెయ్యడానికో లేదంటే నిషా కళ్ళల్లో సంతోషం చూడ్డానికో తెలియదు, కానీ వచ్చిన ఇద్దరు దుండగులు నిద్రాహారాలు మాని మరీ భార్గవికి ఒంటరిగా దొరికే సమయం కోసం గోతికాడ నక్కల్లా కాచుకొని కూర్చున్నారు. వాళ్ళు మరింత ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండానే వాళ్ళు ఎదురు చూపులు ఫలించి ఈ రాత్రి వేళ భార్గవి ఒంటరిగా కనిపించింది. అంతేకాదు, ఆమె ఫ్లాట్లో ఇప్పుడు భార్గవి తప్ప ఇంకెవరూ ఉండరన్న క్లారిటీ కూడా వాళ్లకు ఉండడంతో ఎంతో ధీమాగా భార్గవిని ఫాలో అవుతూ అపార్ట్మెంట్ లోపలికి వెళ్లారు. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఒక్కటే, భార్గవిని కిడ్నాప్ చేసి బంధించి ఉంచి ఆ తర్వాత ఆమెను నిషాకి అప్పగించడమే. అయితే ఒకవేళ వాళ్ళ ప్లాన్ బెడిసి కొట్టే ప్రమాదం ఏర్పడితే భార్గవిని చంపడానికి కూడా వెనకాడడు అని డిసైడ్ అయ్యే ఇప్పుడు ఈ పనిలో ముందడుగు వేశారు వాళ్ళు. ఇదేమీ తెలియని భార్గవి పరధ్యానంగా వెళ్లి తన ఫ్లాట్ లాక్ ఓపెన్ చేసి ఇంట్లోకి అడుగుపెట్టి తలుపు దగ్గరికి వేస్తున్న ఆఖరి క్షణంలో ఆ దుండగులిద్దరూ ఒక్కసారిగా ఆమె వాకిలికి అడ్డుగా వెళ్లారు. వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరు మీరు, ఏం కావాలి అని అయోమయంగా ప్రశ్నించింది భార్గవి.
ఆమె అలా అడుగుతుండగానే బలవంతంగా డోర్ పూర్తిగా తెరుచుకొని ఆమెని వెనక్కి నెట్టేస్తూ లోపలికి చొరబడి, ఎవరో కావాల్సి వస్తే నీ దగ్గరికి ఎందుకు వస్తాం, మాకు నువ్వే కావాలి, పద పోదాం అని కత్తి తీసి ఆమె కళ్ల ముందు ఊపుతూ బెదిరించారు వాళ్ళు. ఆ కత్తిని వాళ్ళ మాట తీరును చూడగానే భార్గవికి గుండాగినంత పనైంది. ఎలాగో ధైర్యం తెచ్చుకొని, నాతో మీకేం పని అని ప్రశ్నించింది భార్గవి. నీతో కాదులే, నీకు పుట్టబోయే బిడ్డతో ఉంది పని, వాడు పుట్టి భూమి మీద పడ్డం మాకిష్టం లేదు అని వంకరగా నవ్వుతూ ఆమె పొట్టవైపు చూశారు వాళ్ళు. అభినవ్ ఊళ్ళో లేని టైంలో భార్గవి మీద అటాక్కి వస్తారు ఇద్దరు దుండగులు. వాళ్లను ఆమెను పట్టుకునే సమయంలో వాళ్ళ చేతులు విసిరికొట్టి తప్పించుకొని బెడ్రూంలోకి వెళ్లాలని ప్రయత్నించింది భార్గవి. కానీ నిండు నెలలు కావడంతో వేగంగా పరిగెత్తలేకపోయింది. ఆమె రూమ్ దగ్గరికి చేరుకునేలోగా వేగంగా రెస్పాండ్ అయిన దుండగుడు ఒకడు ఆమె కంటే ఫాస్ట్గా వెళ్ళి అమాంతం ఆమె జుట్టు పట్టుకున్నాడు. అతని ఉక్కు పిడికిలిలో నుండి తనను తాను తప్పించుకోవడం భార్గవికి దాదాపు అసాధ్యమే అయింది. అంతకంతకు ఆమెకు గుండెదడ పెరిగిపోతుంటే భయంలో ఏం చేయాలో కూడా పాలిపోలేదు. ఇక వాళ్ళ నుండి తప్పించుకునే మార్గం లేదు అని భార్గవికి కన్ఫర్మ్ అయిపోయింది. అయినా సరే తన ప్రయత్నం మాత్రం మానలేదు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆమెను టీపాయ్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ దొరికింది. అంతే, దాన్ని తీసుకుని తన మీద మృగంలా దాడి చేస్తున్న వాడి నెత్తి మీద ఒక్కటి వేసింది. వెంటనే ఆమె జుట్టు మీద వాడి పట్టు సడలడంతో వాడి నుండి విడిపించుకొని మరో ఆలోచన లేకుండా పారిపోబోయింది భార్గవి. కానీ అప్పటికే భార్గవి దగ్గరకు వచ్చేసిన రెండో దుండగుణ్ణి ఆమె చూసుకోలేదు. వాడు మాత్రం తెలివిగా ఆమె చేతిలోని ఫ్లవర్ వాస్ని లాక్కొని బలంగా భార్గవి నెత్తి మీద కొట్టాడు. ఆ దెబ్బకి భార్గవి తల మీద బాగా గాయమై నెత్తురు దార కడితే ఫ్లవర్ వాస్ ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. అదే సమయంలో భార్గవి కూడా అమాంతంగా నేల మీద పడిపోయింది. ఆ ఒక్క దెబ్బ ఆమె తల మీదే కాదు, కింద పడినందుకు కడుపు మీద కూడా బలమైన గాయమే చేసింది. పొట్ట నేలను గుద్దుకోగానే అమ్మా అని దిక్కులు పిక్కటెల్లేలా అరుస్తూ స్పృహ కోల్పోయింది Bhargavi. Evening time red colour Ferrari car స్పీడ్గా వెళ్లి సిద్ధార్థ్ విల్లా గ్యారేజీలో ఆగింది. కారులోంచి కిందకి దిగిన నిషా రెడ్ కలర్ మోడర్న్ డ్రెస్లో కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని పాష్గా ఉంది.
డెలివరీ అయ్యి 2 నెలలు దాటడం వల్ల ఆమె ఇప్పుడు డైటింగ్, ఎక్సర్సైజులు చేస్తూ మునిపటిలా స్లిమ్గా అయిపోయింది. దానికి తోడు రాయల్టీ మెయింటైన్ చేయడం వల్ల చూడ్డానికి అచ్చం మోడల్గా కనిపిస్తుంది. నిషా ఫ్రెండ్స్ అంతా ఇంకా జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ లైఫ్లో సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తుంటే నార్మల్గా ఉండే నిషా ఒక్కసారిగా కోటీశ్వరాలు అయిపోవడంతో అది చూసి అంతా జెలసీ ఫీల్ అవ్వసాగారు. వారి ఈర్ష్యను రెట్టింపు చేస్తూ నిషా కూడా డబ్బులు మంచినీళ్ళలా ఖర్చు పెట్టసాగింది. ఆమె కోరుకున్న లగ్జరీ లైఫ్ అయితే దక్కింది, కానీ ఆమె జీవితం అసంపూర్ణంగానే ఉండిపోయింది. ఎందుకంటే ఆమె అవసరాలకి సరిపడా ఖర్చు చేసుకునే ఫ్రీడమ్ ఇచ్చాడు, కానీ సిద్ధార్థ్ నిషాని పెద్దగా పట్టించుకోడు. కొడుకుని చూసుకోవడానికి మాత్రం ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం అయ్యేసరికి ఇంటికి చేరుకుంటాడు. అయినా నిషాకు పెద్ద పట్టింపేం లేదు, ఎందుకంటే ఆమె కోరుకున్న లగ్జరీ లైఫ్ ఆమె కాళ్ల ముందు ఉంది కాబట్టి. కారు దిగగానే ఆమె మొబైల్ రింగ్ అయింది. అసహనంగా ఫోన్ చేతిలోకి తీసుకొని చూసింది. డిస్ప్లేలో కనిపిస్తున్న పేరు చూడగానే ఆతృతగా కాల్ లిఫ్ట్ చేసి మ్యాటర్ ఎంతవరకు వచ్చింది అని స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేసింది నిషా. Don't worry, ఇక నువ్వు ఆ భార్గవి విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. దాని అడ్రస్ దొరకడం మాత్రమే కాదు, అది కూడా ఇప్పుడు మాకు ఒంటరిగా దొరికింది. ఇంకొన్ని నిమిషాల్లో గుడ్ న్యూస్ వింటావు అని భార్గవిని అపార్ట్మెంట్లోకి ఫాలో అవుతున్న విషయం చెప్పారు అవతలి వైపు ఉన్న నిషా మేనమామ. అతను మేనమామ అన్న ఆప్యాయత కూడా లేదు నిషాకి. జస్ట్ ఇప్పుడు ఆమె కోసం ఒక కాంట్రాక్ట్ ఒప్పుకున్న కిరాయి గుండాలాగా మాత్రమే ట్రీట్ చేస్తూ గంట గంటకి లైవ్ అప్డేట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పని పూర్తి చేసి కాల్ చేస్తే చాలు అనేసి టక్కును ఫోన్ పెట్టేసింది. అతనితో మనం అంతరంగా వచ్చిన సిరి ప్రభావం వల్ల అంత దురుసుగా మాట్లాడింది, కానీ అతను చెప్పిన వార్తతో నిషా మనసు గాల్లో తేలిపోతుంది. అదే ఉత్సాహంతో సన్ గ్లాసెస్ తీసి లోలోపల కన్నింగా నవ్వుకుంటూ స్టైల్గా ఇంట్లోకి నడిచింది నిషా. లోపలికి రాగానే కొడుకు ఏడుపు విని చిరాగ్గా మొహం చిట్లిచ్చింది. ఈ నాని ఏం చేస్తుంది? బాబు ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఎటిపోయింది అని విసుగ్గా అనుకుంది నిషా. ఇంతలో హాల్లో బాబుని ఎత్తుకుని సముదాయిస్తున్న ఇందిర నిషా ఇంట్లోకి రావడం చూసి ఎదురు వెళ్ళింది. వచ్చావా నిషా? నీకోసమే చూస్తున్నాను, బాబుని తీసుకో, ఇందాకటి నుంచి ఒకటే ఏడుస్తున్నాడు అంటూ నిషాకి బాబుని అందించింది. చేతిలో ఉన్న బాబుని అయిష్టంగానే ఎత్తుకుంది నిషా.
నిషా నుంచి వచ్చే ఘాటైన పర్ఫ్యూమ్ స్మెల్కి బాబుని నిషా ఎత్తుకున్న వెంటనే తుమ్మడం స్టార్ట్ చేశాడు. ఆ స్మెల్ బాబుకి పడకపోవడంతో తుమ్ముతూనే ఇంకాస్త గట్టిగా ఏడవసాగాడు. కొడుకు రాగం పెంచడంతో నిషాకి విసుగొచ్చేసింది. ఈ ఆయా ఎక్కడా అని అత్తగారి మీద గొంతు పెంచి అడిగింది నిషా. నిషా ఇంటికి యజమాని అన్నట్టు తన మీద గొంతు పెంచి మాట్లాడడం ఇందిరకి కోపం తెప్పించింది. ఆయా కొడుక్కి ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, అందుకే 2 రోజులు లీవ్ పెట్టి వెళ్ళింది. ఆయా వచ్చే వరకు నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లో ఉండి బాబు నువ్వే చూసుకో అని ఎప్పటిలాగే అత్తగారికి ఆర్డర్ వేసింది ఇందిర. నిషా ఇంటికి వచ్చిన కొత్తల్లో నార్మల్గానే ఉన్నా డెలివరీ అయిన దగ్గర నుంచి తన మాటకి ఎదురు చెప్పడం, గట్టిగా మాట్లాడడం, తనంటే లెక్కలేనట్టు ప్రవర్తించడం ఇందిర గమనిస్తూనే ఉంది. తనతో ఎలా ఉన్నా కొడుకుని బాగా చూసుకుంటుందంటే అదే లేదు. ఫ్రెండ్స్తో పార్టీలు, పబ్బులు అంటూ ఇంట్లో ఉండకుండా తిరగడానికి వెళ్ళిపోతుంది. నిషా కొడుకునెత్తుకొని ఆడించడం ఇప్పుడు ఇందిర ఎప్పుడు చూడనేలేదు. ఈ మధ్య నిషా తనతో పెడసరంగా ప్రవర్తించిన ఒకసారి ఇందిరకి తన మాజీ కోడలైన భార్గవి పదే పదే గుర్తుకు రాసాగింది. నిషా చేసే పనులకు భార్గవి చేసే పనులతో పోల్చి చూసుకోవడం కూడా ఈ మధ్య ఇందిరకి ఎక్కువైంది. నిషా మాటలు వింటుంటే భార్గవి తన మాటలకు ఎప్పుడూ ఎదురు చెప్పలేదని, ఆమెకెంత కష్టంగా అనిపించినా తన ఆర్డర్స్ అన్నిటినీ మౌనంగా భరించిందని ఇందిరకి గుర్తుకు వచ్చింది. అన్ని విషయాల్లో భార్గవికి నిషాను అసలు పోలికే లేదని ఇందిరకి స్పష్టంగా తెలుస్తుంది. కానీ భార్గవి గురించి ఆలోచన వచ్చిన ప్రతిసారి ఆమె ఇంటికి వారసునివ్వలేదని కూడా మర్చిపోలేదు ఇందిర. నిషా తన మీద అజాయిషీ చేయడానికి ప్రయత్నించినా ఆమె తనకు మనవణ్ణిచ్చింది, తన వంశాన్ని నిలబెట్టిందనే ఫీలింగ్ ఇందిరని కన్విన్స్ చేస్తుంది. తన ఆలోచనలు భార్గవి మళ్ళీ ఆక్యుపై చేయడం గమనించిన ఇందిర పిల్లలు కనలేని దాని గురించి ఆలోచించడం అనవసరం అనుకుని చిన్నగా నిట్టూర్చింది. నిషా కొడుకుని ఊరుకో పెట్టాలని చాలా ట్రై చేస్తుంది. కానీ ఆమెకు ముందు నుంచి అలవాటు లేకపోవడం వల్ల బాబుని ఎలా కూల్ చేయాలనే తెలియలేదు. అసలే ఓపిక సహనం తక్కువ ఉండే నిషాకి కొడుకు ఏడుపు వల్ల ఉన్న సహనం కూడా ఎగిరిపోయింది. ఎంతసేపు ఏడుస్తావురా బాబు, కొంచెం కామవ్వు అంటూ బాబుని విసుక్కుంది. చిన్నపిల్లల్ని పెంచడం అంటే పార్టీ చేసుకున్నంత ఈజీ కాదు నిషా, దానికి చాలా సహనం కావాలి. ముందు బాబుకేం కావాలో చూడు, వాడి డైపర్ ఫుల్ అయినట్టుంది, చేంజ్ చేస్తే సరిపోతుంది అని చెప్పి డైపర్ ప్యాకెట్ చేతికిచ్చింది ఇందిర. డైపర్ చేంజ్ అనేసరికి ముఖం వికారంగా చిట్లిచ్చింది నిషా.
అసలు ఆ మాట నచ్చలేదు ఆమెకు అని తన ముఖం చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. వాట్? నేను చేంజ్ చేయాలా? I can't, మీరు చేయండి అని పొగరుగా చెప్పింది నిషా. నిషా మాటలకి కోపం వస్తున్నా ఆపుకుంటూ, నువ్వే చేయాలి, వాడు నీ కొడుకు, తల్లిగా అది నీ బాధ్యత. బయట నువ్వెంత తిరిగినా ఇంట్లో బిడ్డకి తల్లివి అని గుర్తుంచుకుంటే మంచిది, లేదా నిన్ను సిద్ధార్థతో మాట్లాడాల్సి ఉంటుంది అని హైపిచ్లో చెప్పింది ఇందిర. ఇందిర అంత గట్టిగా చెప్పేసరికి నిషాకి వేరే ఆప్షన్ లేకుండా పోయింది. దాంతో అయిష్టంగానే కొడుక్కి డైపర్ చేంజ్ చేయబోయింది. కానీ అది అసలు అలవాటు లేని పని కావడం వల్ల ఆమెకు డైపర్ వేయడం రాలేదు. ఒకటికి రెండుసార్లు ట్రై చేసి ఇక తన వల్ల కాక డైపర్ని అత్తగారి ఒడిలో పడేసి, నా వల్ల కాదు మీరే చూసుకోండి, ఇవన్నీ చేయడానికి ఆయాని పెట్టింది. ఆయా వెళ్ళిపోతానంటే మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఆమె వెళ్ళిపోతే బాబుని చూసుకోవడం ఎంత కష్టమో తెలుసు కదా. అన్నీ తెలిసి మీరు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి బాబుని మీరే చూసుకోండి, అంతేకాని ఇందులో నన్ను ఇన్వాల్వ్ చేయకండి. ఆయా వచ్చే వరకు బాబుని చూసుకోవడానికి మా మామ్ని రమ్మంటాను అని చిరాకు పడుతూ పైకి వెళ్ళిపోయింది నిషా. నిషా ప్రవర్తనకి ఒళ్ళు మండిపోయింది ఇందిరకి. అయినా భార్గవిని తిట్టినంత ఈజీగా నిషాని తిట్టలేకపోయింది. కారణం, భార్గవిలా మాటలు భరించదు నిషా. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అన్నట్టు ఏదోలా తప్పించుకుంటుంది మరి. నిషాని ఏం చేయలేక కోపంతో పళ్ళు నూరుకుంటూ మనవడికి క్లీన్ చేసుకుంది ఇందిర. ఆమెకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని, ఇవాళ జరిగింది జస్ట్ శాంపిల్ మాత్రమే అని, ఇక ముందు ముందు నిషా చేతిలో టార్చర్ చూడబోతుందని పాపం ఇందిరకు ఆ క్షణం తెలీదు. తెలిసినా ఏం చేయగలదు? ఇందిరకు తెలియాల్సిన ఇంకొక అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం తన వంశానికి వారసుణ్ణి కడుపున మోస్తున్న ఒకే ఒక కారణంతోనే ఇప్పుడు భార్గవి తన కడుపులో ఉన్న బిడ్డతో సహా ప్రాణాలతో పోరాడుతుంది. బెంగళూరు నగరంలోని ఎంతో గొప్ప పేరు ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అది. అప్పుడే వైష్ణవితో కలిసి బెంగళూరుకి చేరుకున్న అభినవ్ కంగారుగా రిసెప్షన్లో డీటెయిల్స్ కనుక్కొని హడావిడిగా ఐసీయూ వైపు పరిగెత్తాడు. అతనికి కళ్ళ వెంట నీరు దారాలుగా కారుతుంది. అతను తన తాతయ్య దగ్గరికి చేరుకున్న కొన్ని నిమిషాలకే ఆయన స్వర్గస్థులయ్యారు. ఇక ఆ హడావిడిలో ఉన్న అభినవ్ భార్గవికి కాల్ చేయాలని ఆలోచించే అవకాశం దొరకలేదు. కనీసం తన మొబైల్ స్విచ్ ఆఫ్ అయిన విషయం కూడా అతను చూసుకోలేదు. ఆ పెద్దాయన మానవ సంతానంతో సహా అందరూ అందుబాటులోనే ఉండడంతో మరుసటి రోజు ఉదయమే దహన సంస్కారాలు పూర్తయ్యాయి. శ్మశానం నుండి ఇంటికి వెళ్తూనే మొబైల్ చూసుకొని దానికి ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆన్ అవ్వగానే భార్గవికి కాల్ కనెక్ట్ చేయడానికి ట్రై చేశాడు. ఎన్నిసార్లు చేసినా అటువైపు నుండి రింగ్ అవుతుంది తప్ప ఆన్సర్ మాత్రం చెయ్యట్లేదు. మనసు ఎందుకో కీడు శంకిస్తుంటే వెంటనే తన కార్ డ్రైవర్కి కాల్ చేశాడు అభినవ్. 2 రింగులకి అతను కాల్ లిఫ్ట్ చేసి, సార్, రాత్రి నుండి నేను మీకు కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను, మొబైల్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు సార్ అని టెన్షన్లో క్వశ్చన్ చేసినట్టుగా అడిగాడు అతను. అతని టెన్షన్ చూస్తుంటే ఏదో జరగరాందే జరిగిందని అర్థమైపోయింది అభినవ్కు. అందుకే నిలదీస్తున్నట్టుగా మాట్లాడుతున్న డ్రైవర్ మాటల్ని కూడా పట్టించుకోకుండా స్ట్రైట్గా అసలు విషయంలోకి వస్తూ భార్గవి ఎలా ఉందని అడిగాడు. అసలేం బాలేదు సార్, నిన్న నైట్ ఆవిడ మీద పెద్ద అటాక్ జరిగింది, ప్రాణాల కోసం పోరాడుతున్నారు అంటూ అతను ఇంకా వివరాలు చెప్తుండగానే అభినవ్ చేతిలోని మొబైల్ జారి కింద పడి ముక్కలు ముక్కలైపోయింది. భార్గవి అని పెద్దగా అరుస్తూ ఇంట్లో నుండి బయటకు పరిగెత్తబోయాడు. అయితే చుట్టాలంతా అక్కడే ఉండడంతో అతని బంధువుల్లో ఒక అతను అతనికి అడ్డుగా వచ్చి, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అభినవ్, భార్గవి ఎవరు అని అడిగాడు. అయితే అక్కడే ఉన్న వైష్ణవికి కొడుకు కంగారు చూస్తుంటే ఏదో అనుమానంగానే అనిపించి ఆమె కూడా అతని వెనకనే భార్గవికి ఏమైంది కన్నా అని అడుగుతూ అభినవ్ దగ్గరికి వచ్చింది. భార్గవి మీద ఎవరో అటాక్ చేశారంటమ్మా, నేను వెళ్తున్నా అనేసి ఆమె సమాధానం కోసం ఆగకుండా కార్ పార్క్ చేసి ఉన్న వైపు వెళ్ళాడు. భార్గవి ప్రమాదంలో ఉందంటే వైష్ణవి మనసు కూడా బరువెక్కింది. ఒకవైపు తన కన్న తండ్రి మరణం బాధిస్తుంటే మరోవైపు తన కొడుకు జీవితం అనుకున్న అమ్మాయి ప్రమాదంలో ఉంది. ఇప్పుడు తన కొడుకు అడుగు ఎటువెయ్యాలి తేల్చుకోలేని పరిస్థితి అయినప్పటికీ తన బంధువులను ఎలా ఒప్పించిందో తెలీదు కానీ అభినవ్ కార్ని రోడ్డు మీదకి తీసుకువచ్చేలోపు అతని దారికి ఎదురుగా వెళ్ళింది వైష్ణవి. అమ్మ ప్లీజ్ అడ్డు తప్పుకో, నేను భార్గవి దగ్గరికి వెళ్ళాలి అని దీనంగా చెప్పాడు అభినవ్. అవునరా, నేను నిన్ను ఆపట్లేదు, నేను కూడా నీతో వస్తున్నాను అంటూ తను కూడా వెళ్లి కారులో కూర్చుంది వైష్ణవి. ఆగ మేఘాల మీద డ్రైవింగ్ చేస్తూ 6 గంటల ప్రయాణాన్ని 4 గంటల్లో చేరుకున్నాడు అభినవ్. దారి పొడుగునా తన అమ్మ మొబైల్ నుండి డ్రైవర్తో కాంటాక్ట్లోనే ఉన్నాడు. భార్గవి మీద అటాక్ జరిగిన సుమారు 24 గంటలకు అభినవ్ ఆమె దగ్గరికి చేరుకున్నాడు. ఈ 24 గంటల్లో భార్గవి జీవితంలో అనుకోని సంఘటనలు చాలానే జరిగాయి. అభినవ్ నేరుగా వెళ్లి భార్గవిని చూడాలి అనుకున్నాడు. కానీ ఇప్పటి వరకు ఆమె స్పృహలోకి రాకపోవడం వల్ల అందుకు డాక్టర్లు అభ్యంతరం చెప్పారు.
అభినవ్ టెన్షన్గా బయటకు ఎదురు చూస్తూ మనసులో గుర్తొచ్చిన ప్రతి దేవుడికి దండం పెట్టుకుంటూ మొక్కుకుంటూ బాధగా ఉన్న ఈ సమయంలోనే ఐసీయూలో ఉన్న భార్గవి కొద్ది కొద్దిగా కదిలింది. ఆమెలో చలనం రావడం గమనించిన నర్స్ వెంటనే డాక్టర్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. డాక్టర్స్ కూడా వచ్చి ఆమె పల్స్ ఇంకా రిమైనింగ్ విషయాలు చెక్ చేస్తుండగానే నెమ్మదిగా కళ్ళు తెరిచింది భార్గవి. ఆమెకి ఎదురుగా ఏముంది చాలాసేపు అర్థం కాలేదు. కళ్లకు అంతా మసకగా కనిపిస్తుంటే శక్తినంతా కూడదీసుకుని 1కి 4 సార్లు కళ్ళు మూస్తూ తెరుస్తూ చుట్టూ చూసే ప్రయత్నం చేసింది భార్గవి. ఆమె అవస్థ అర్థం చేసుకున్న చీఫ్ డాక్టర్ ఏదో ఇండిక్షన్ చేస్తూ, relax miss Bhargavi, now you are in hospital అని ఆమెతో మాట కలిపాడు. అయినా ఆమెలో టెన్షన్ ఏమాత్రం తగ్గలేదు. హాస్పిటల్ అన్న పేరు వినగానే ఇంకా టెన్షన్ పడుతూ కళ్ళతో చుట్టూ ఎవరికోసమో వెతికింది. ఆమె అలా చేస్తుంటే హార్ట్ బీట్ ఇంకా పెరిగి బీపీ కూడా అన్కంట్రోల్ అవ్వడం గమనించిన డాక్టర్లు ఆమెను కదలకుండా పట్టుకొని మళ్ళీ ప్రశాంతంగా నిద్రపోవడానికి ఇండిక్షన్ సిద్ధం చేశారు. అప్పటికీ ఆల్రెడీ డాక్టర్ వేసిన ఇండిక్షన్ ప్రభావం వల్ల ఏమో భార్గవి మాట్లాడగలుగుతుంది. అభి, అభి ఎక్కడున్నావు అని ఆరాటంగా అడుగుతున్న ఆమె మాటలకు ఆశ్చర్యపోయి, అభి ఎవరు మిస్ అని అడిగారు డాక్టర్. ఆ మాట వినడంతోనే భార్గవి కళ్ళు దారాలుగా వర్షిస్తుంటే, అభి, నా అభి, నా అభికేం కాలేదు కదా అని వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మరోసారి ముందు మాటల్ని రిపీట్ చేసింది భార్గవి. రిలాక్స్ మిస్, ఇప్పుడు మీరు సేఫ్గానే ఉన్నారు, కానీ ఇలాంటి టెన్షన్లో పడితే ప్రాబ్లం అవుతుంది. అండ్ అభి అనే పేరుతో ఇక్కడెవరూ లేరు అన్నాడు డాక్టర్. ఇందులో నర్సు వచ్చి భార్గవికి నిద్రపోవడానికి ఇండిక్షన్ వేసింది. ఇండిక్షన్ ప్రభావం భార్గవి మీద పనిచేసే లోపే, నా బాయ్ ఫ్రెండ్ అభినవ్కి కూడా నాతో పాటు యాక్సిడెంట్ అయింది కదా అని ఇంకా ఏదో అడగాలని ప్రయత్నిస్తూనే నిద్రలోకి జారుకుంది భార్గవి. ఆమె మాటలు విన్న డాక్టర్ ఈసారి అయోమయంలో పడిపోయారు. ఎందుకంటే వాళ్లకు తెలిసినంత వరకు ప్రెగ్నెంట్గా ఉన్న భార్గవి మీద ఎవరో అటాక్ చేయడంతో ఆమెను హాస్పిటల్లో చేర్చారు. కానీ ఇప్పుడు ఆమె యాక్సిడెంట్ అని ఎందుకంటుందో, ఆమెతో పాటు ఎవరున్నారు అని మాత్రం వాళ్ళకు అర్థం కాలేదు. ఇక మీ అందరికీ అర్థమైపోయింది కదా, భార్గవికి అభితో ఉన్న గతం గుర్తొచ్చినట్టుంది. మరి సిద్ధార్థతో ఉన్న గతం గుర్తొస్తుందా లేదా? మరి అభి ఎలా మేనేజ్ చేస్తాడు? వాళ్ళిద్దరి మధ్య ఏం జరగబోతుంది? ఇక భార్గవి జీవితంలో ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయి అనేది ఇక రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు చేయవలసిందల్లా ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you.